Praise the lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ఏప్రిల్ నెల పద్దెనిమిదవ తారీఖున అనగా మంచి శుక్రవారమున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు వాగ్దానము మనకు పంపి ఉన్నారు. అదేమనగా యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఇలా వ్రాయబడింది: మరణము నొందినంతగా అతడు తన ప్రాణమును ధారపోసెను. అవును, సిలువపై యేసుక్రీస్తు మరణము ద్వారా దేవుని ప్రజలకు ఒక గొప్ప స్వాస్థ్యము దారదత్తము చేయబడుతుంది. క్రీస్తు సిలువ గురించి, పాపము నుండి వేరు కావడం గురించి బోధించిన యేసు వార్త ప్రకటన అయిన అంతిమముగా విఫలం చెందుతుంది. అలాంటి ప్రయత్నాలన్నీ క్రీస్తు సన్నిధి ఆయన పరిశుద్ధాత్మ సన్నిధిని లేకుండా ఉంటాయి. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తిగల తండ్రి అయిన దేవతి దేవ, గడిచిన దినం నుండి ఈ యొక్క నూతన దినమునకు మాకు ఇచ్చిన మట్టిని మీ కొందనము స్తోత్రము తండ్రి. ఈ దినమంతా మేము చేయుచున్న పనులన్నింటిలో మాకు తోడుగా ఉండండి నాయన. ఈ యొక్క మంచి శుక్రవారమున మీరు మా కొరకు ప్రాణము పెట్టి మీ యొక్క మీరు మాకు నిర్ణయించే స్థలమునకు వెళ్ళి ఉన్నారు తండ్రి. ఈరోజు మేము చేయుచున్న పనులన్నింటిలో మాకు తోడుగా ఉండి మిమ్మల్ని స్మరించుకుని పూజించడానికి అటువంటి ధన్యతను మాకు దయచేయండి. మీ కొరకు ప్రార్థించడానికి, మీ సన్నిధి కొరకు ప్రార్థించడానికి, మీరు ఇచ్చే మాకు నిత్య మార్గమును కొరకు ప్రార్థించడానికి మాకు జ్ఞానం ఇవ్వండి. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి నూతన దయా కిరీటంనిచ్చి వారికి మంచి బ్రతుకును మీ మీ కొరకు బ్రతికే బ్రతుకును వారికి దయచేయండి. ఈరోజు వివాహం చేసుకున్న వారు కానీ, వివాహం రోజు చేసుకున్న వారు కానీ వారికి నూతనమైన జీవితం ఇచ్చి వారు నీ జీ నీ అందు భయభక్తులు గల బిడ్డలుగా నడవటానికి, వారు ఫలించి అభివృద్ధి పొందడానికి సహాయం కలిగించండి. నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్నారు. వారు నూతన గృహం కట్టుకోవడానికి ఆర్థిక సమస్యలను ఎదుర్కొని వారు కావలసిన మంచి పనివారిని దయచేసి వారు చక్కగా వారు అనుకున్న రీతిగా ఆ యొక్క నూతన గృహం కట్టుకుని ఆ ఇంట్లోకి వెళ్ళి మిమ్మల్ని స్మరించడానికి, పూజించడానికి, ప్రతిదినము కుటుంబ ప్రార్థన ద్వారా మిమ్మల్ని ఆరాధించడానికి వారికి జ్ఞానం ఇవ్వండి.
అలాగే ఎంతోమంది వలస వెలుచున్నారు. వారు వారి ప్రయాణ నిమిత్తము, వారు వారి ఉద్యోగాల నిమిత్తము వెలుచున్నారు. వారి కుటుంబాలను, వారి తల్లిదండ్రులను, వారి భార్య బిడ్డలను, వారి సంఘస్థులను, గ్రామస్తులను విడిచి అనేక దూరాలకు వెళ్ళి అనేక చోట్లకు వెళ్ళి పనిచేస్తున్నారు. వారు పనిచేయుచున్న పనులన్నింటిలో వారి యజమానులను చక్కగా చూసుకునడానికి వారికి వారికి మంచి మనసునివ్వండి. డ్రైవింగ్ చేస్తున్న బిడ్డలు కానీ, ఇంట్లో పనిచేస్తున్న బిడ్డలు కానీ, ఆఫీసులో పనిచేస్తున్న వారు కానీ, హాస్పిటల్లో, స్కూల్లో, అలాగే వ్యవసాయం చేస్తున్న కానీ, కూలి పని చేస్తున్న వారి బిడ్డలు కానీ, అపార్ట్మెంట్లలో పనిచేస్తున్న ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకుని వారందరూ క్షేమంగా, ఆరోగ్యంగా మీ దీవులను వారికి ఇస్తారని అడుగుతున్నాం తండ్రి. ప్రభువా, ప్రతి ఒక్క బిడ్డ మిమ్మల్ని స్మరించడానికి, పూజించడానికి ఈ రోజున నీ సన్నిధిలో ఎంతోమంది బిడ్డలు, ఎంతోమంది సంఘస్థుల బిడ్డలు మీ యొక్క సన్నిధిలో ప్రార్థిస్తున్నారు తండ్రి మీ కొరకు. నాయన, మీరు మా కొరకు ప్రాణం పెట్టి మమ్మలను నిత్య జీవనముకి నడపడానికి మీరు వెళ్ళి ఉన్నారు. అటువంటి మీ ఆశను మేము నెరవేర్చడానికి, మీ యందు నమ్మకమైన బిడ్డలుగా మేము జీవించడానికి మాకు ధన్యతనిస్తారని త్వరలో రానయ్యున్న మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున మరొకసారి వందనములు తెలియజేస్తున్నాను. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్.